హలో కావ్యమ్మ గారు, వినయ్ గారు, నైసీ స్వీటీ, గుడ్ ఈవినింగ్. బాగుండ్రా? మండల ఆర్ట్స్ వీడియో చూసి నాకు మంచి మెసేజ్ పెట్టిండ్రండి. Thank you. నా వీడియోస్ రోజు చూస్తూ ఉంటారని చెప్పారు. Thank you friends. తర్వాత చూడండి ఎంత లావైనాయి దొండకాయలు. ఇంకా తెంపి చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్. తర్వాత ఇక్కడెక్కడో ఉన్నాయి కాయలు. దొండకాయలు చిన్నప్పుడు కనిపించకపోయేది, మేమే దొరకబట్టి అమ్మకి ఇచ్చేది, అమ్మకు కనిపించకపోయేది, మాకు దొరికేది. ఇప్పుడు వెతుకుతుంటే దొరుకుతున్నాయి, కనిపిస్తున్నాయి. అదే పరిస్థితి ఇప్పుడు. ఆకుల సాటుకు పచ్చగా కనిపిస్తలేవండి. ఇవన్నీ ఇట్లా అన్నీ చూస్తే లోపల ఉన్నాయండి. అమ్మో. చిన్నప్పటి ఫ్రెండ్ అండి కళ గారు, నాకు మంచి మెసేజ్ పెడుతుండ్రు ఫ్రెండ్. Thank you. నా వీడియో చూస్తున్నావు మేడం గారు, కళ గారు. నా నంబరు ఏ విధంగానో దొరకబట్టి ఫోన్ చేసిరండి మా ఫ్రెండు, చిన్నప్పటి ఫ్రెండు, జగిత్యాలండి, జగిత్యాల ఫ్రెండు. ఇవి చూడండి ఎంత లావు అయిపోయినాయి. అసలు ఇంత లావు కూడా కావద్దు, ముదిరినట్టయితే. గుడ్ ఈవినింగ్ అండి. మీకు చెప్తలేను అనుకోకండి, మీకు కూడా గుడ్ ఈవినింగ్. ఎందుకంటే నా Veronica Christiana ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. మీకు అందరికీ గుడ్ ఈవినింగ్. అబ్బాబాబా, మా రేకుర్తిలో 2 రోజుల సెలవు వచ్చిందండి. Second Saturday Sunday. చిన్నపిల్లలు చూడండి, అల్లరి ఏడుపు, ఒకటి అల్లరి ఏడుపండి. ఇక 2 రోజులు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, ఏడ్చుకుంటూ ఆడుకుంటూ అట్లా చేస్తారండి. హుసేన్ అన్వర్ గారు, మీ మెసేజ్ అర్థమవుతలేదండి, షార్ట్గా అట్లా పెట్టిర్రు మీరు. తర్వాత వెంకట కృష్ణ గారు 0 మార్క్స్ అని పెట్టిరండి. ఎందుకండి బాగా తీస్తలేనా? సరే బాగా తీస్తా, తప్పకుండా బాగా తీస్తా అండి. ఒకటే మాటలండి. ఆకుల చాటుకు.
ఇక్కడే ఉందండి, కనిపిస్తలేదు. దొరికినప్పుడే తెంపేయాలి. అబ్బబ్బబ్బా, ఈ చెట్టు కోసము 4 సంవత్సరాలు కష్టపడ్డానండి. కష్టానికి ఫలితం 2024లో. అమ్మో, చూసినప్పుడే తెంపాలండి, లేకపోతే మళ్ళీ కనిపించేది. ఇగో ఇక్కడ ఒకటి, ఎక్కడ ఇక్కడ దొరికిందండి. ఈ చెట్టును పెంచడానికి, ఏనుకోవడానికి నేను ఎంత కష్టపడ్డంటే, ఫస్ట్ తెస్తే కోళ్ళు దవ్వేసినాయి, మళ్ళీ పెట్టినా మళ్ళీ దవ్వేసినాయి. కోళ్ళ ఇబ్బంది ఇప్పుడు తగ్గిందండి రేకుర్తిలా. అందుకే ఇప్పుడు చెట్లు ఏనుకుంటున్నాయి. తక్కువ ఆ కోళ్ళు, అంతకుముందు ఎక్కువ ఉండే. చివరికి దొండ చెట్టు మీద గెలిచిందండి నేను, గెలిచి చూపించిన. ఎట్లా అంటే ఎంత పెట్టినా ఏనుకోవడమే కానీ ఎదగడం లేదు. కోళ్ళ పాలు మేకల పాలు అట్లా అయిపోయిందండి. ఈసారి మాత్రము కోళ్ళు తగ్గినాయి కాబట్టి చెట్లన్నీ కోలుకుంటున్నాయి, కాయలు కాస్తున్నాయి. అంటే కోళ్ళను పెంచాలి, మనం జాగ్రత్త, దానికి వాటిని కమ్మడం అటువంటివి చేస్తే బాగుంటుందండి. అట్లా ఆ విధంగా చేయాలి. చెట్టు ఇచ్చిన మధుమోహన్ అమ్మగారు, మౌనిక అమ్మగారు, thank you అమ్మగారు. మీ చెట్టు ఎదిగింది, మీరు ఎప్పటికీ జ్ఞాపకం ఉంటారు. అమ్మో, లోపల కూడా ఉన్నాయండి. కాయ తిని చూడాలంటే భయం అవుతుందండి. ఎందుకంటే అంతకుముందు చేదు దొండ అయింది కదా, అప్పుడు 2-3 కాయలు కాగానే ఫస్ట్ ఫస్ట్ మధుమోహన్ అమ్మగారితో ప్రార్థన చేపించి తినిపించి వద్దామనుకున్నా. తీసుకొని వెళ్ళిన, ప్రేయర్ చేసిర్రు, కాయలు చేదు కాయ. సరే నేను తీసుకొస్తా అని వాళ్ళ ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చిరండి. నేను ఎప్పుడు ఇంటికి పోతారు వస్తారు, ఎప్పుడు తీసుకొస్తారు, ఆ రోజు కరీంనగర్లో ఉండాలి, చెట్టు తీసుకొని రావాలి, అట్లా ప్రయాసపడ్డా. చెట్టు అడిగిన వాళ్లకు ఇవ్వాలండి. ఎందుకు ఇవ్వాలి అని ఈర్ష్యపడొద్దు. తీసుకున్న వాళ్ళు కూడా పెంచాలి, నీళ్ళు పోసి జాగ్రత్త పెంచి చూపెట్టాలి. నేను ఇస్తా, ఎవరైనా కావాలి అంటే చెట్లు తీసుకొచ్చి ఇస్తానండి. కొంతమంది ఈర్ష్యపడతారండి, చెట్లు ఇస్తే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అని. అట్లా ఈర్ష్యపడద్దు, ఈగో అనేది ఉంచుకోవద్దు. ఇవ్వాలి. తీసుకున్న వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలండి, అది కూడా ఇంపార్టెంటే కదా. చూసినప్పుడు అక్కడ రెండు అట్లా రెండు కనిపించినాయండి. కానీ ఇప్పుడు అన్నీ వెతుక్కుంటా చూస్తే ఇన్ని దొండకాయలు వచ్చినాయండి.
చూడండి ఎన్ని దొండకాయలు వచ్చినాయో. అయితే ఒకటి కొత్తగా నాకేం తెలిసిందంటే, ఈ ఆకు కూడా, దొండ చెట్టు ఆకు కూడా తీసుకొని నమిలితే మంచి దొండది చేదు రాదంట. చేదు దొండ ఆకుది తీసుకొని తింటే చేదే వస్తుందంట, ఇది చేదు రాదంట. ఇది నాకు మొన్న మొన్న తెలిసింది, మా ఫ్రెండ్ చెప్తుంది, రేకుర్తి ఫ్రెండ్. తర్వాత ఇక్కడ ఒక కాయ ఉందండి. ఈ దొండ చెట్టు పువ్వు కూడా తెల్లగానే పూస్తుంది, చేదు దొండ చెట్టు కూడా పువ్వు తెల్లగానే వస్తుందండి. కాకపోతే ఇంకొకటి డిఫరెంట్ ఏం గమనించిన అంటే, ఈ దొండ మంచి దొండకు ఈ గీత అన్నది లైన్గా వరుసగా లేదు అతుక్కొని గీత. ఆ చేదు దొండకు ఇట్లా గీత మొత్తము ఉంటుందండి కింది దాకా, పైనుండి కింది దాకా. ఈ దీనికి మధ్యలో కట్ అయ్యి అక్కడ కొంచెం, అక్కడ కొంచెం, అక్కడ కొంచెం గీత, తెల్ల తెల్ల గీత ఉందండి, అట్లా ఉన్నాయి. ఇది గుర్తుపెట్టుకుంటున్నా నేను, దీని డిఫరెంట్ ఎట్లా ఉంటుంది అన్నది. చెట్టుకు కొంచెం పురుగు పడుతుందండి, ఆ పురుగును రాలు చేస్తున్నా. ఇప్పుడు ఈ కాయను మీకు తిని చూపెట్టాలి. నాకు భయం అవుతుందండి, ఎందుకంటే అంతకుముందు ఒక దెబ్బ తగిలింది కదా, ఏదో అది నాకు అప్పటి నుండి చాలా భయం అవుతుందండి. దొండ చెట్టు అంటేనే భయం అవుతుంది. ఓకే చూడండి, అమ్మ ఓకే అండి, చాలా బాగుంది. చేదు లేదండి, రుచిగా ఉన్నాయి కాయలు. అయితే చూడండి, ఇక్కడ అంతా చెట్టు తీగ పారుతుందండి. తర్వాత ఆ కొమ్మలు మెల్లమెల్లగా ఇటు వచ్చినాయండి, ఇక్కడికి కూడా వస్తున్నాయి తీగలు, ఇగో ఇక్కడికి వచ్చేసినాయి. అయితే నాకేమనిపిస్తుంది అంటే, ఈ చెట్టును, మల్లె చెట్టును వేర్లతోటి మట్టి దులపకుండా వేర్లతోటి దూరం నుండి తవ్వి గడ్డ గడ్డ తీసి వేరే స్థలంలో వెనక సైడ్ పెట్టాలనిపిస్తుంది. సెలీనా గారు, మా అమ్మ చెట్టు వీడియో సూపర్ అండి, మా అమ్మ జ్ఞాపకం దొండ చెట్టు. బోను వెంకట్ గారు చాలా అందంగా ఉన్నారు, సూపర్ స్టార్, చాలా బాగా పెట్టిరండి, చాలా thank you. జ్యోతి గారు, దేవుడు దీవించిన గాక, తప్పకుండా దీవించాలండి మీరు అన్నట్టు. తర్వాత నాయన రెడ్డి గారు, దొండ పసరు దేవుడు ఎరుగు కానీ మీరు సూపర్ అని పెట్టారండి, ఏం జోకు పెట్టిర్రండి, నేను చాలా నవ్వుకున్నా. తర్వాత ఈ దొండ పసరు ఎక్కువైతే ఎక్కువ మాట్లాడతారు, వదురుతారు అని అంటారండి. నాకు అమ్మో అట్లా ఎక్కువ మాట్లాడే వాళ్ళంటే భరించలేనండి, దూరం వెళ్ళిపోతా నేను. తక్కువ మాట్లాడతారట తక్కువ దొండ పసరు పోసిన వాళ్ళు, ఏమోనండి దేవుడు ఎరుగు మరి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరి యొక్క వీడియోతోటి మేము ముందుకు వస్తా.